హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్ ఉంటుందండి. అలాగే ఈరోజు అయితే నేను చెట్టు అంటు కడుతున్నాను. ఏ చెట్టుకైనా మనం అంటు కట్టుకుంటే కరెక్ట్గా నెల 15 రోజులకి అంటన్నా తయారైపోతుంది. నేనైతే ఇవాళ జంబోవాల చెట్టుకి అంటు కడుతున్నాను. దాని ప్రాసెస్ ఏంటని చూద్దాం. మొదట వెళ్ళి మట్టి తీసుకొద్దాం నడండి. మా పొలం చూసారు కదా, అమ్మాళ్ళ ఇంటికి వచ్చేసాం. మట్టికి వచ్చాం కదా మనం. ఇదిగోండి గోదు, ఇది ఇక్కడ మామూలు కడుతున్నారు. ఈ గోదులో మాము కడితే మనకు చేపలు అన్నది పడుతుందన్నమాట. దానికే ఇగో కర్రలు కట్టేసి. మేమైతే అండి చిన్నతనంలోని మాకు సెలవులు వస్తే చాలు మే నెలలో కోతలు వస్తాయి కదా, అప్పుడు ఈ మట్టి తీసి ఇక్కడ వేసి కుమ్మి వాళ్ళు. ఆ పొట్టు ఉంటుంది కదా మన ధాన్యం పొట్టు, అది తెచ్చుకుని కుమ్మేవాళ్ళు అన్నమాట. కోతల్లోని కుప్పనూరుపులు అయిపోయిన తర్వాత పొట్టు వస్తుంది, ఎగరబెడతారు ధాన్యం. ఆ పొట్టు తెచ్చి ఇక్కడ కుమ్మేసుకుని ఇంటికి అట్టుకెళ్ళి అలికి వాళ్ళు. అదో ఇంట్రెస్ట్ చిన్నప్పుడు. ఇగో ఈ చెట్టు లేదు అప్పటికి. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయింది. ఇదంతా కూడా ఇప్పుడు వర్షం వల్ల మనకి ఇదిగో పచ్చగడ్డి మొలిసిపోయింది. మనం మట్టికి వెళ్దాం చూడండి. ఏంటి ఈ గొట్టు అండి, ఈ సైజు ఉండేది మాట. ఇప్పుడైతే చిన్నది అయిపోయింది కానీ మాకు పెద్ద సైజు కింద ఉంది మా చిన్నప్పుడు. ఇదంతా మొత్తం చేను కింద చేసేసుకున్నారు. ఇది ఇప్పుడు మనం మట్టి దీంట్లోదే తీసుకోవాలి. తీసుకుని మనం అంటు కడుతున్నాం కదా, ఈ మట్టి తీద్దాం దీంట్లోంచి కొద్దిగాని అంటుకి. ఇదిగోండి, ఇది మనకు ఊడిపూడ్చిన మట్టి అయితే బాగా అంటు అన్నది బాగా వస్తుంది పర్ఫెక్ట్గా. అందుకే ఈ మట్టిని పట్టుకెళ్దాం మనం. లోన్ అయితే గట్టిగా ఉంటుంది. చూసారా, అనుకోండి అవి మా తోటలో ఇన్నాళ్ళు అయితే పాక కట్ట ఉంది. మా నాన్నగారి గేదెలు ఇవన్నీ మీకు ఇప్పుడు లేవు, తీసేసారు. గోదులోంచి ఇలా వాటర్ వెళ్తుంది అన్నమాట ఊడిపు చేనుకి. వీటిల్లోనే మనకి చేపలు ఉంటాయి. చిన్నతనంలో బోలెడు చేపలు వలలు వేసి పడితే చేపలు వలలో బోలెడు వచ్చి. ఇప్పుడు వెళ్ళి అంటు కట్టేద్దామండి. ఇదిగోండి కాలువ, ఇది మా ఊరు కాలువ. మేము బట్టలు ఇక్కడ తెచ్చుకుని వచ్చేవాళ్ళు. అంటే ఇప్పుడు మురికి నీళ్ళు అయిపోయింది పెద్ద బట్టి. ఇప్పుడు సీజన్ పుల్ల చేపల సీజన్ వల్ల మురికి నీళ్ళు, తర్వాత పైపు నీళ్ళు వచ్చేస్తాయి. ఇదిగో చేపలు చూడండి, అయ్యో చేపలు చూడండి.
అదిగో చేపలు మనకు వారానికి వచ్చి ఎలా చూడటానికి బేడు, పీసు, మైక సంచి, కత్తిరి, మెయిన్ మట్టి కావాలి పురుకోసం. ఇప్పుడు నడిచేయండి, కట్టేద్దాం. పీసుని ఇలా లాక్కోవాలి. ఇలా. ఇదిగోండి మన జంబో వాలకాయ చెట్టు. మీకు చాలాసార్లు వీడియోలో పెట్టాను నేను. ఈ చట్నీ చాలా ఎక్కువ కాస్తుంది. దీన్ని మనం ఇప్పుడు అంటు కడదాం. చూడండి, ఇలాంటి ఒక్క కొమ్మ తీసుకోవాలి. తీసుకుని బ్లేడ్ తీసుకోవాలి కొత్తదే. తీసుకుని దీని చుట్టూరు ఇలాగ తిప్పుకోవాలి. ఇలా ఇలా తిప్పుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ కూడా సేమ్ అదే అలా చుట్టూరు తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత మయానికి ఇదిగో చూడండి, ఇక్కడి నుంచి ఘాటు ఇలా పెట్టుకోవాలి. దీని పొరల కింద పైన కూడా సేమ్ అద్దే ఇలా పెట్టుకుని దీని బద్దను ఇలా తీసుకోవాలి. మనకి అప్పుడు పొర అన్నది ఇది చూడండి, ఇదిగో వచ్చేస్తుంది. చుట్టూరు కూడా సేమ్ అలాగే. మీరు ఎప్పుడైనా అంటు కట్టుకోవాలనుకుంటే ఎవరైనా ఏ అంటైనా, గులాబీ అంటామని, ఏ అంటైనా, మనకు మామిడి అంటామని ఇదే ప్రాసెస్లో పెట్టుకుంటే మనకి నెల 15 రోజులకి అన్నది మీకు అంట అన్నది రెడీ అయిపోతుంది. ఇదిగోండి మొత్తం తీసేస్తాం కదా. ఇప్పుడు మనం తెచ్చుకున్న మట్టిని కూడా దీన్ని పెట్టుకుని అది అలా కట్టిన తర్వాత అది ఇది మనం కవర్లో తెచ్చుకున్నాం కదా మట్టి, మన చేలోంచి ఈ మట్టి తీసుకుని ఇది ఇది మనం పెట్టుకున్న అంటికి ఇలా పెట్టుకోవాలి. మనకి ఇలా పెట్టాలి. ఇదిగోండి ఈ పీస్ని మనం ఇదిగో చుట్టూరు ఇలా పెట్టేసుకోవాలి. దీనికి ఇలా పెట్టుకుని ఇదిగో ఇలా పెట్టేసుకోవాలి. ఎక్కడ మట్టి అన్నది మనకు కనపడకుండా దీన్ని కవర్ చేసుకోవాలి. ఇలా ఇదిగో ఇలా కవర్ చేసుకున్న తర్వాత మనం ఇదిగో ఇలా ఎట్టాక ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి ఏంటి మైకా కవరే మనకి ఇప్పుడు మట్టికి చుట్టుకోవాలి. అందుకని ఇదిగో కవర్ ఇలా తీసుకుని మన కవర్ను కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఈ కవర్ను కూడా ఇలా కవర్ ఎట్టి కుడి కోసం కూడా కట్టుకోవాలి. ఇక్కడ చిన్న ముడేసుకోవాలి. ఇలా ముడేసుకుని మళ్ళీ ఈ కడకు తీసుకురావాలి. అంతే, మనకు అంట అన్నది రెడీ అయిపోయింది. పై ఇలా చుట్టేసుకుని ఇలా ముడేసేసుకుంటాం. ఇలా అంటు కట్టుకుంటే సరిపోతుంది. ఇది అంటు అయిపోయింది. నేను నెల 15 రోజుల ముందు కట్టిన అంటూ మీకు డీటెయిల్గా ఒక 4-5 అంట్లు కట్టాను, చూపిస్తాను రండి. ఇదిగోండి నేను కట్టిన అంట్లు. ఇదిగో ఇది అంటు కట్టాను, ఇది ఒకటి కట్టాను. చూసారా దీంట్లో మొక్కలు ఎలా వచ్చేసినాయో. ఇదిగో ఇలా దగ్గర తీసుకురా. ఇదిగో నెల 15 రోజులు అవుతుంది ఈ అంటు కట్టినాను. ఇది కింద చూడండి మొత్తం. ఇది ఇగో ఈ అంట్లు కట్టినాయి. ఇవి మీకు చూపిస్తాను. ఈ అంటు ఒకటి మీకు ఉప్పు చూపిస్తాను చూడండి. కట్టింది ఏంటే బాగా వేరు మాత్రం బంగారులా వచ్చేస్తుంది. అంటే డైలీ వాటర్ వేసుకోవాలండి, మర్చిపోకూడదు. చూడండి ఐదు చూసారా ఏరన్నది ఎలా వచ్చిందో. అది ఈ పక్క చూపించింది. అది చూసారా కవర్లోంచి ఇది చక్కగానే ఎలా వచ్చేస్తుంది అన్నమాట. చూసుకున్నారా? అదిగో మనకు చూడు ఇది మొత్తం ఏరు ఎలా వచ్చేసింది అన్నది. ఇదిగో ఇవి కూడా సేమ్ అంతే, అన్నీ కూడా ఏర్లు వచ్చేసింది. ఇది కట్టేసిన దారం. ఇప్పుడు ఇది కోసేస్తాను నేను. కోసేసి మన టెర్రస్ మీద కట్టుకెళ్ళాలి మొక్కలు. అంటే అక్కడ పాద్దామని టెర్రస్ మీద 2 మొక్కలు పట్టుకెళ్తాను ఇప్పుడు వెళ్తా వెళ్తా వెళ్ళినప్పుడు. ఇదిగోండి మనం అంటు పోతున్నాం. ఇదిగో అంటు మాత్రం ఇదిగో ఇక్కడ జాయింట్లో కోసేసుకోవాలి మనం కరెక్ట్గా.
అది మన కంటు రెడీ అయిపోయింది. అదిగో చూసారా, నేను ఎంత పెద్ద చెట్టు కట్టానంటే అన్నది ఫోటో. అదిగో ఇదిగోండి, మన మొక్కను తీసుకొచ్చాం కదా. ఇప్పుడు దీన్ని దీంట్లో పెట్టేసి సాయిల్లోని మట్టి వేసేసుకుంటాం మొత్తం. అదిగో వాటర్ అలా వేసేసుకుంటాం.